కోరుతున్నాము. మన డిఆర్ఓ గారు వారిని దుశ్శాలువతో సత్కరిస్తున్నారు. మన కలెక్టర్ గారు వారికి ప్రేమ పాత్రంగా మెమోంటో అందజేస్తున్నారు. తదుపరి మన అలాగే ఎన్నో చారిటబుల్ చేసి జనజనార్దన్గా పేరొందినటువంటి మన ఒంగోలు ఎమ్మెల్యే గారు జనార్దన్ గారిని ఇప్పుడు మన డిఆర్ఓ గారు దుశ్శాలువతో వారిని సత్కరిస్తారు. మన కలెక్టర్ గారు. తదుపరి మన ఒంగోలు కార్పొరేషన్ యొక్క ప్రథమ పౌరురాలు శ్రీమతి గంగాడ మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు డిఆర్ఓ గారిని సత్కరిస్తున్నారు మరియు మెమంటోని అందజేస్తున్నారు. అలాగే మన ఆర్డీఓ గారిని, ఒంగోలు ఆర్డీఓ గారిని సత్కరి చేత అద్భుతంగా ప్రదర్శన చేయించి ఉన్నటువంటి మరి పిడి మెప్మా గారు శ్రీహరి గారిని కూడా సత్కరించనున్నారు. పిడి మెప్మా గారు, ఆయుష్ డిపార్ట్మెంట్ అధికారి గారు, ఆయుష్ డిపార్ట్మెంట్ అధికారి గారు, డిటిడబ్ల్యూ ఆఫీసర్ గారు, సిఇఓ స్టెప్ గారు, ఆర్టీఓ గారు, జేడి యానిమల్ హస్బెండరీ గారు, అలాగే డిడి సోషల్ వెల్ఫేర్ గారు, రండి సార్, డిఈఓ గారు, EDBC corporation sir, EDBC corporation sir, EDB అలాగే EDSC corporation, JD agriculture గారు, ఎక్సైజ్ ఐసిడిఎస్ గారు, జిల్లా అధికారులు దయచేసి ఇక్కడికి వచ్చేసేయాలి. ఈ మెమంటోలు తీసుకోవాలి. యోగా గురువు గారు ఏడుకొండలు గారు,
చంద్రమౌళి గారు రావాల్సింది కోరుతున్నాం. గౌరవ కలెక్టర్ గారు, ఎంపీ గారు, అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యే గారు, మేయర్ గారు ఇస్తున్నారు. Thank you.
SC CPDC office.
Shubh Ashish Himachal Yamuna Ganga Uchchal जय गाथा। जनगण मंगल।
ముఖ్యంగా నేను అందరూ హెచ్ఓడిస్ చేశారు. సో దాంట్లో ఈడీ బీసీ కార్పొరేషన్ వెంకటేశ్వర్ గారు, రవి గారు, జేడీ అనిమల్ హస్బెండరీ, డిఈఓ గారు, ఆర్ఐఓ గారు, ఆయుష్ డిపార్ట్మెంట్ డాక్టర్ గారు, అదేవిధంగా డిఆర్ఓ గారు, నేను ఏ ఆర్డర్లో చెప్పలేదు, బట్ ఆర్డిఓ గారు, నిన్న PD MEPMA and PD DRDA నిన్న 5,000 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలతో మనం చేయాలని థిమాటిక్ మన డిస్టిక్ ఇచ్చారు. మార్నింగ్ 6:30కే అందరూ వస్తారనే డౌట్ నాకు ఉండేది, వారికి చెప్పాము. బట్ వారు ఒక ఛాలెంజ్గా తీసుకుని 5,000 కంటే 7,000 మెంబర్స్ని మొబిలైజ్ చేసి అంత యాక్టివ్గా 6 o'clock వచ్చేసారు. అంటే ఈ నైట్ పూర్తిగా వారు నిద్రపోలేదు, అలా కష్టపడి చేశారు. వారికి ప్రత్యేకంగా బోత్ పీడీ మెప్మా, పీడీ డిఆర్డే వారి స్టాఫ్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తాను. అదేవిధంగా ఈ రోజు కూడా DO గారు, ఆర్ఐఓ గారు, అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు అందరూ కూడా పిల్లల్ని టైంకు చెప్పిన టైంకు తీసుకొచ్చేసారు. Because మనం పిఎం సార్ ప్రోగ్రామ్తో మన ప్రోగ్రామ్ని కూడా సింక్రనైజ్ చేసి చేయాలని చెప్పాము, చెప్పిన విధంగానే చేసేసారు. సో వారు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న యోగా గురూస్, యోగా ఇన్స్ట్రక్టర్స్ కూడా లాస్ట్ 1 మంత్ నుంచి అంత చక్కగా అందరికీ కూడా విజయవంతంగా మన జిల్లాలోనే 11 lakhs మందికి మనం ట్రైనింగ్ ఇవ్వగలిగాము. అంటే అంత యాక్టివ్గా వారు పార్టిసిపేట్ చేశారు. వారు అందరికీ కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా జిల్లా యంత్రాంగం తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న మన అందరు స్టాఫ్స్ కూడా ఈ స్టేజ్ అరేంజ్మెంట్, అదేవిధంగా టీ షర్ట్స్ చేయడం, ఫ్లెక్సీస్, ఇవి అన్నీ కూడా చిన్న చిన్న విషయాల్ని కూడా అంత కేర్ఫుల్గా నోట్ చేసుకుని చాలా చక్కగా చేశారు. చాలా సంతోషంగా ఉంది. అందుకే ఓట్ ఆఫ్ thanks DRO గారు చెప్పాలి, but personally I wanted to thank all of them. అదేవిధంగా మన జిల్లాలో ఉన్న మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎంపీ సారు, మినిస్టర్ సార్ అందరూ కూడా చాలా సహకరించారు. ఏ ప్రోగ్రామ్ అయినా వారు వచ్చి అటెండ్ వచ్చారు. వారి ప్రెసెన్స్ మన ప్రోగ్రామ్ని ఇంకా సక్సెస్ అవ్వడానికి ముఖ్య కారణం. సో వారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు ఇస్మాయిల్ గారు ఏ ప్రోగ్రామ్ అయినా కంపేరింగ్ బాగా చాలా బాగా చక్కగా చేస్తారు, అందరినీ ఎంగేజింగ్ గా పెట్టుకుంటారు. నిన్న కూడా మనకు ప్రోగ్రామ్ లో ఆయన వచ్చారు. సో ఈ రోజు కూడా చాలా చక్కగా కంపేరింగ్ చేశారు. వారికి కూడా ధన్యవాదాలు. ఇవి అన్నికంటే ఇంకా నేను ఎవరైనా మిస్ చేసి ఉంటే ఏమనుకోవద్దండి. దీంట్లో ఇంకా స్పెషల్గా చెప్పాలంటే మీడియా లాస్ట్ 1 మంత్ నుంచి అంత బాగా చక్కగా కవర్ చేశారు. ప్రజల మధ్యలో ఈరోజు యోగా ఇంత ఎక్కువ రీచ్ అయి ఉంది. మన జిల్లాలో ఇంకా స్పెషల్గా చూస్తే చాలా అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు చేస్తున్నారంటే దానికి ముఖ్య పాత్ర మీడియా. అన్ని ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా చాలా బాగా మీరు కవర్ చేశారు. జిల్లా యంత్రానికి మీరు చాలా సహకరించారు. దానికోసం మీ అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున మనస్ఫూర్తిగా అభినందన. ఈ రోజు ఇక్కడికి తీసుకువచ్చి ఉన్నారు 5000 పిల్లల్ని. అదే విధంగా అన్ని స్కూల్స్ లో కూడా ఒక 2000 స్కూల్స్ లో వెన్యూగా రిజిస్టర్ చేసి అక్కడ కూడా పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు. తక్కువ టైం అనే అంత చాలా యాక్టివ్ గా అందరూ టీచర్స్, పీటీస్ అందరూ కూడా చేశారు. యోగా ఇన్స్ట్రక్టర్స్ కూడా అందరూ కూడా చాలా యాక్టివ్ గా చేశారు. ఇంకా ఎవరైనా ఉన్నారా? లెవెల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది శరత్ గారు. సో వారు కూడా జిల్లా యంత్రాంగం తరపున అభినందనాలు తెలియజేస్తున్నాను. అంటే ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఇంత విజయవంతం అవ్వాలంటే ప్రతి ఒక్కరు కూడా వారు ఒక పార్ట్ని, రోల్ని చాలా చక్కగా చేశారు. ఇక్కడ ఆడియో గారు, తహసీల్దార్ గారు ఒంగోలు. సో ఇక్కడ మనం ఎక్కువ ఒంగోలు ఏరియాలో ప్రోగ్రామ్ పెట్టాము. దాన్ని అన్ని కూడా ఎక్కడ కూడా లాగ్ అవ్వకుండా చాలా బాగా చేశారు. సో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా, ఎవరైనా మిస్ చేసి ఉంటే, ఇంకా ఎవరైనా మిస్ చేసి ఉన్నామో అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.